మొన్న ఎలక్షన్ అయ్యి ఇక్కడ పెద్దలందరూ గమనించాలి మీరు. డబ్బులే ఊరికి రావట్లేదు, చెట్లకే కాస్త దులిపేస్తాడు అయ్యారు అనుకుంటున్నారు మీరు, దులపలేదు. అయినప్పటికీ కూడా పట్టుదలగా ఇప్పుడు మన ఎలక్షన్ అయ్యి ఒక 5 నెలలు అయింది. ఇప్పుడు ఈ 5 నెలల్లో నేను రాజకీయాల్లోకి వచ్చి మీకు తెలుసు, 42 సంవత్సరాలు బట్టి రాజకీయాలు ఉన్నాను. కానీ ఇంత డబ్బు ఎప్పుడు తేలేదు నేను. ఇన్ని కష్టాలు ఉన్నా సరే చాలా డబ్బు ఇచ్చాను మా నాయకులందరూ కూర్చోబెట్టి. ప్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చెప్తాను, చెప్పను. కానీ అమ్మ, ఈ 5 నెలల్లో మీ సహకారంతో, చంద్రబాబు నాయుడు సహకారంతో ఒక్క నర్సీపట్నం నియోజకవర్గానికి చెప్తే మళ్ళీ డబ్బులు ఎవరు మీరు. నర్సీపట్నం నియోజకవర్గానికి ఇప్పటికి 5 నెలల్లో 78 కోట్ల 67 లక్షలు ఇచ్చానయ్యా. 78 లక్షలు కాదు, 78 కోట్లు. అన్ని గ్రామాలకు కూడా ప్రతి గ్రామానికి కూడా 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, మెయిన్ రోడ్లు అన్ని కలిపితే 78 లక్షల రూపాయలు, 67 లక్షలు వచ్చింది, 78 కోట్ల. నేను ఎందుకు చెప్తానంటే ఈ 5 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి చెయ్యాలనే పట్టుదలతోటి ఇవాళ చెయ్యాలి. ఆ రోజు ఎలక్షన్లో మీరు చూశాను, ఈ ఏరియా వస్తే ఎంతో గౌరవం ఇచ్చారు నాకు, బ్రహ్మాండంగా గెలిపించారు. ఆ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఇవాళ నా మీద ఉంది. అందుకే నేను ఇవన్నీ ఇంత డబ్బు తీసుకొచ్చి ఇస్తున్నాను. దాన్ని మీ నాయకుల్ని కూడా కోరేది ఏంటంటే, ఇక్కడ ఉన్న నాయకుల్ని, పార్టీలు వద్దు, మళ్ళీ ఎలక్షన్ వస్తే పార్టీలు చూసుకుందాం. అప్పటి వరకు పార్టీలు పక్కన పెట్టండి, పెట్టి గ్రామాలు అభివృద్ధి చేయడం కోసం కృషి చేయండి. ఎలక్షన్ అయిన తర్వాత రాజకీయాలు ఎందుకు మనకి? మన దృష్టి అంతా ఏం చేయాలా, ఎలా చేయాలా, అభివృద్ధి ఎలా చేయాలా, 10 మందికి ఎలా ఉపకారం చేయాలి. అంటే ఇక్కడ ఉన్న నాయకులందరినీ కోరేది ఏంటంటే, చిన్న చిన్న విషయాలు గొడవలు పడకండి. ఎందుకు గొడవలు, దేనికి గొడవలు? ప్రతిదానికి ప్రెస్టీజే. ఆ ప్రెస్టీజ్ ఏదో 4 పనులు చేయడానికి చూపించండి.